Welcome back to one more mini vlog. ఈరోజు సింపుల్గా ఈజీగా రెసిపీ నా స్టైల్లో సాంబార్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. సో చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో చేసి చూడండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. సో ముందు వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం రండి. నేను చిల్లీ అయితే తీసుకున్నాను, దోసకాయ ముక్కలు, టమాటో, ఇంకా వెల్లుల్లి పేస్ట్, తర్వాత ఆనియన్, కొరియాండరు, కరివేపాకు, ఇంకా దాని తర్వాత నేను క్యారెట్ అయితే కట్ చేసి తీసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే మునక్కాయ,
ఆనంకాయ కూడా వేసుకోవచ్చు. అయితే నేను ఫిఫ్టీన్ మినిట్స్ ముందే చింతపండు అయితే నానబెట్టుకున్నాను. అయితే పప్పు ఉడికేటప్పుడు నేను ఏం చేశానంటే ముందుగా నేను వన్ గ్లాస్ పప్పు తీసుకొని అందులో జీలకర్ర, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం ఆయిల్, పసుపు అయితే వేసుకొని ఇలా ఉడకబెట్టుకొని పక్కకైతే పెట్టుకున్నాను. ఇంకా దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే వెల్లుల్లి. ఇది లాస్ట్లో వేస్తే మాత్రం టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇంకా మనకు పోపు కావాల్సినవి ఏంటి అంటే జీలకర్ర, ఆవాలు. అయితే నేను ఇక్కడ ధనియా పౌడర్ అయితే తీసేసుకున్నాను. నేను ఇందులో జీలకర్ర, మెంతులు వేయించి ఇలా మిక్సీకి పట్టుకొని కొంచెం పౌడర్ అయితే యాడ్ చేస్తాను, మీకు లాస్ట్లో కూడా చూపిస్తాను. అయితే చింతపండు గుజ్జు నానిన తర్వాత ఇలా గుజ్జు తీసి పక్కకైతే పెట్టుకున్నాను. చూడండి, ఇంత కన్సిస్టెన్సీ అయితే చాలన్నమాట. ఎక్కువ పులుపు అయితే కూడా చాలా తినలేము, బాగోదన్నమాట. నేనైతే కుక్కర్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకున్నాను. నార్మల్గా సాంబారు ఇంట్లో చేసుకుంటాము, కానీ ఒక్కొక్కసారి టేస్ట్ అవ్వదు, ఒక్కొక్కసారి టేస్ట్ అవుతుంది. సో ఎప్పుడు టేస్ట్ అవ్వాలి అంటే ఈ ప్రాసెస్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర అయితే వేసుకున్నాను. సో మనం పోపు అయితే వేసుకుంటాం కదా, తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసుకున్నాను అనమాట. ఇది బాగా ఆయిల్లో మగ్గించుకుంటే సరిపోతుంది. సో మనం ఇలా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు మనం మగ్గించుకోవాలి. ఆ తర్వాత నేనైతే ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. సో ఇది మనం ఆనియన్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు అనుకున్నాం కదా, వెల్లుల్లి కూడా మనకి మంచిగా అందులో మిక్స్ అయిపోవాలన్నమాట. ఎప్పటికీ ఒకే ఫ్లేవర్ రావాలి, మంచిగా రావాలి అంటే ఈ ప్రాసెస్లో చేసుకుంటే లంచ్ బాక్స్ కూడా చాలా బాగుంటుంది. అయితే నేను ఇందులో కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసుకున్నాను. ఎందుకంటే పోపులోనే వేసుకోవాలి, తర్వాత అయితే ఉడకదు కదా క్యారెట్, అందుకే పోపులో వేసుకొని మనము నూనెలోనైతే మగ్గించుకుందాము. ఆ తర్వాత నేను దోసకాయ ముక్కలు అయితే కట్ చేసుకున్నాను కదా, అవి కూడా వేసుకోవాలి. అంతకుముందు నేనైతే మిర్చి వేసుకున్నాను. ఇందులో వన్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఆయిల్లోనే బాగా మగ్గించుకుంటే సరిపోతుందన్నమాట. దీని తర్వాత మనం ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో వెజిటేబుల్స్ అవి కూడా యాడ్ చేసుకోవాలి. పోపులో వేసుకుంటేనే టేస్ట్ బాగా వస్తుంది, ఆయిల్లో మగ్గించుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడైతే నేను దోసకాయ ముక్కలు అయితే కట్ చేసి అయితే పెట్టుకున్నాను కదా, అవి కూడా ఇందులో యాడ్ చేసుకుందాము. ఎందుకంటే దోసకాయ ముక్కలు తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. అందుకని చెప్పి నేను ఇవి లాస్ట్లో వేసుకున్నాను. ఇంకొక విషయం ఏంటి అంటే పోపులోనే టమాటా వేయొచ్చు కదా అని ఒక డౌట్ వస్తుంది. అయితే నేను పోపులో టమాటా వేయను, ఎందుకంటే టమాటా ఈజీగా ఉడికిపోతుంది కాబట్టి. అందుకు దాని తర్వాత లాస్ట్లో వేస్తాను. ఇప్పుడైతే నేను కొంచెం కరివేపాకు వన్ టేబుల్ స్పూన్ అయితే నేను కారము టూ టేబుల్ స్పూన్ అయితే సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం ఇందులో. అయితే ఇక్కడ టమాటా ఉడికిపోతుంది అని చెప్పి నేను లాస్ట్లో వేసుకున్నాను అని చెప్తున్నాను కదా, టేస్ట్ కూడా బాగా అవుతుంది లాస్ట్లో వేసుకుంటే. నేను చింతపండు గుజ్జు తీసి పక్కకు పెట్టుకున్నాను కదా, అది ఇప్పుడు వేసుకున్నాను. అయితే దీన్ని మనము బాగా ఇందులోనే మగ్గించుకోవాలి. అంటే కన్సిస్టెన్సీ ఎలా రావాలి అంటే థిక్గా రావాలి. సో అప్పటి వరకు మనము సిమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఇదన్నీ క్యారెట్ కానీ వెజిటేబుల్స్ కానీ ఏవైనా సరే ఇందులో ఉడికిపోతుంది అనమాట. అప్పుడు ఫ్లేవర్ కూడా బాగా వస్తుంది. సో సాంబార్కి మెయిన్ రీజన్ ఫ్లేవర్ రావాలి అనేది ఇదే అనమాట. సో ఇప్పుడు నేనైతే ఉడికి ఉడికించుకుంటున్నాను. ఇలా థిక్నెస్ వచ్చిన తర్వాత అప్పుడు మనం ఉడకబెట్టుకున్న పప్పు పోసుకుంటే అప్పుడు బాగుతుంది. అయితే దానికంటే ముందు నేను టమాటా యాడ్ చేసుకుంటున్నాను. టమాటా అయితే యాడ్ చేసుకున్నాను. ఇందులో నార్మల్గానే ఉడుకుతుంది కాబట్టి నేను లాస్ట్లో వేసుకుంటాను. ఎందుకంటే ఫస్టే పోపులో వేస్తే ఏమవుతుంది అంటే అసలు కనిపించదు కూడా టమాటో. అందుకే నేను ఇప్పుడు వేసుకున్నాను. టమాటా కూడా మగ్గించుకుంటున్నాను ఇందులోనే. అయితే ఇప్పుడు చూడండి మనకి ఎంత థిక్ థిక్నెస్ వచ్చిందో కదా, ఇలా రావాలన్నమాట. అలా వస్తేనే అప్పుడు మనకి పప్పు ఇందులో యాడ్ చేసుకుందాము. నేను ఉడికించి పక్కకైతే పెట్టుకున్నాను కదా, ఆ పప్పు అయితే ఇందులో మనము యాడ్ చేసుకున్నాము. మనకు కావాల్సినంత వాటర్ అయితే ఇందులో పోసుకోవచ్చు అనమాట. తర్వాత నాకు థిక్నెస్ కావాలంటే థిక్గా, లేదు కాదు చారు కావాలి అంటే ఇలా, సో కొంచెం అలా కావాలంటే అలా కూడా మనం వాటర్ ఎక్కువ కన్సిస్టెన్సీ దాన్ని క్వాంటిటీ బట్టి మనం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. సో నాకు థిక్నెస్గానే ఉండాలి అని చెప్పి నేనైతే ఇలా చేసుకుంటున్నాను. ఒక్క గ్లాస్ వాటరే నేను యాడ్ చేసుకున్నాను అనమాట. ఇంతే. ఇప్పుడు నేను ఒకటి చెప్పాను కదా, జీలకర్ర మెంతులు వేయించి పొడి పట్టుకున్నాను, దాన్ని కూడా మనం ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. చూడండి నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇప్పుడు ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. దాని తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. లా పోపులో కొత్తిమీర వేయొచ్చు కదా, ఇప్పుడు మసులుతుంది కదా, ఇలా మరిగించుకునేటప్పుడు కొత్తిమీర వేస్తే చాలా బాగా టేస్ట్ అవుతుంది అనమాట, ఫ్లేవర్ కూడా వస్తుంది. అందుకని చెప్పి కొత్తిమీర అయితే వేసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది జిన్ జీలకర్ర మెంతుల పొడి. సో దీన్ని మనం ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకుందాము. కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ కూడా వేసుకోవద్దు.
అయితే నేను వెల్లుల్లి వేసుకుంటున్నాను కదా, కొంచెం స్మాష్ చేసి వాటిని లాస్ట్లో మరిగేటప్పుడు అయితే వేసుకున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు చక్కెర కానీ లేదంటే బెల్లం కానీ వేసుకోవచ్చు. నేను ఒక్కొక్కసారి బెల్లం లేదంటే చక్కెర కూడా వేసుకుంటాను. అందుకే ఇప్పుడు నేనైతే షుగర్ అయితే యాడ్ చేసుకున్నాను. కొంచెమే వేసుకోవాలి, లేకుంటే ఎక్కువ తీపి అయిపోతుంది అనమాట. అందుకని చెప్పి నేను మరిగేటప్పుడు అని చక్కెర అయితే వేసుకున్నాను. ఇంతే అండి, మరిగించుకోవాలి బాగా. సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇదే సింపుల్గా ఈజీగా లంచ్ బాక్స్ కూడా ఈజీగా రెడీ చేయొచ్చు. మీకు ఇష్టం ఉంటే ఇలా ట్రై చేయండి ఒకసారి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. subscribe చేసుకోవడం మర్చిపోకండి.